ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు ఎప్పటికీ కష్టాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మనం పుట్టిందే కష్టాలు అనుభవించడం కోసం, ఈ జన్మ తీసుకున్నదే కష్టాలు అనుభవించడం కోసం. కానీ కష్టాలు తగ్గించుకోవడానికి మాత్రం మార్గం ఉంది. ఎందుకంటే ప్రతి సమస్యకి సమాధానం ఉంటుంది. చేయవలసిన పని ఏంటంటే మీ ఇంటి దైవాన్ని అలాగే మీ గ్రామ దేవతని ఆరాధించడం. ఏదైనా పని మీద మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీ గ్రామ దేవతకి ఖచ్చితంగా నమస్కారం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఇంటి దేవతకి ఖచ్చితంగా నమస్కారం చేసుకొని మీరు వెళ్తూ ఉన్న మీ పనులు చక్కగా ఈజీగా పూర్తవుతాయి. అలాగే మీకు వచ్చే కష్టాలు కూడా 100% తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఎలాంటి దోషం ఉన్నా సరే మీరు తలుచుకుంటూ ఉంటే మంచి మార్పులు వస్తాయి. అలాగే ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.